ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర 45వ అధ్యాయము. కాకాసాహెబ్ సంశయము, ఆనందరావు దృశ్యము, కర్రబల్ల మంచము బాబాదే, భక్త మహల్సాపతిది కాదు. తొలి పలుకు. గత 3 అధ్యాయములలో బాబా దివంగతులగుట గురించి చెప్పితిమి. వారి భౌతిక శరీరం మన దృష్టి నుండి నిష్క్రమించెను. కానీ వారి అనంత స్వరూపము లేదా సాయి శక్తి ఎల్లప్పుడూ నిలిచియే ఉండును. ఇప్పటి వరకు వారి జీవితకాలంలో జరిగిన లీలలను చెప్పితిమి. వారి సమాధి చెందిన పిమ్మట కొత్త లీలలు జరుగుచున్నవి. దీనిని బట్టి బాబా శాశ్వతంగా నున్నారనియు తమ భక్తులకు పూర్వం వలె తోడ్పడుచున్నారనియు తెలియుచున్నది. ఎవరైతే బాబా సమాధి చెందక ముందు వారి చూచిరో వారు నిజంగా అదృష్టవంతులు. అట్టి వారిలో నేనెవరైనా ప్రపంచ సుఖములయందు వస్తువులయందు మమకారము పోగొట్టుకొనినచో, వారి మనసులో భగవత్ అవతారము కానిచో అది వారి దురదృష్టమని చెప్పవచ్చును. అప్పుడు కాదు, ఇప్పుడు కూడా కావలసినది బాబా యందు హృదయపూర్వకమైన భక్తి. మన బుద్ధి, ఇంద్రియములు, మనసు బాబా సేవలో ఐక్యం కావలెను. కొన్నింటిని మాత్రమే సేవలో లయం చేసి తక్కిన వాటిని వేరే సంచరించునట్లు చేసినచో ప్రయోజనం లేదు. పూజ గాని ధ్యానం కాని చేయు పూనుకొనినచో దాన్ని మనస్పూర్వకంగాను ఆత్మశుద్ధితోనూ చేయవలెను. పతివ్రతకు తన భర్తయందు గల ప్రేమను భక్తుడు గురువునందు చూపవలసిన ప్రేమతో పోల్చెదరు. అయినప్పటికీ మొదటిది రెండవ దానితో పోల్చుటకే వీలులేదు. జీవిత పరమావధిని పొందుటకు తండ్రి గాని, తల్లి గాని, సోదరుడు గాని, ఇంకా తదితర బంధువులెవ్వరు కాని తోడ్పడరు. ఆత్మ సాక్షాత్కారము దారిని మనమే వెతుక్కొని మనమే ప్రయాగం సాధించవలెను. నిత్య నిత్యముల భేదములను తెలుసుకొని ఇహలోక పరలోకములలోని విషయముల సుఖములను త్యజించి మన బుద్ధిని మనసును స్వాధీనముంచుకొని మోక్షముకై కాంక్షించవలెను. ఇతరులపై ఆధారపడుట కంటే మన స్వశక్తి యందే మనకు పూర్తి నమ్మకము ఉండవలెను. ఎప్పుడైతే నిత్యానిత్యమునకు గల భేదములను పాటించెదమో ప్రపంచం అబద్ధమని తెలుసుకొనెదము. దాని వలన ప్రపంచ విషయములందు మోహం తగ్గి మనకు నిర్మోహంగా కలుగును. క్రమముగా గురువే పరబ్రహ్మ స్వరూపమనియు కావున వారొక్కరే నిజమైనదనియు గ్రహించెదము. ఇదియే అద్వైత భజనము లేదా పూజ. ఎప్పుడైతే మనము బ్రహ్మమును లేదా గురువును హృదయపూర్వకంగా ధ్యానించెదమో మనము కూడా వారిలో ఐక్యమై ఆత్మసాక్షాత్కారము పొందెదము. ఏ వేళ గురువు నామము జపించుట వలనను వారి స్వరూపమే మనమును అనుకొని ధ్యానించుట చేతనే వారిని సర్వజంతుకోటి యందు చూచుట అవకాశము కలుగును. మనకది శాశ్వత ఆనందము కలుగజేయును. ఈ దిగువన కథ దీనిని విశదీకరించుము. కాకాసాహెబ్ సంశయము, ఆనందరావు దృశ్యము. కాకాసాహెబ్ దీక్షిత్ ప్రతిరోజు ఏకనాథుడు వ్రాసిన గ్రంథములను అనగా భాగవతమును, భావార్థ రామాయణమును చదువుటకు బాబా ఆదేశించెను. బాబా సమాధికి పూర్వం కాకాసాహెబ్ దీక్షిత్ ఈ గ్రంథములు చదువుచుండెను. బాబా సమాధి చెందిన తర్వాత కూడా అట్లే చేయుచుండెడివాడు. ఒకనాడు ఉదయము బొంబాయి చౌపాటిలోనున్న కాకా మహాజని ఇంటిలో కాకాసాహెబ్ దీక్షిత్ ఏకనాథ భాగవతం చదువుచుండెను. శ్యామ్ కాకా మహాజని కూడా అచట నుండి శ్రద్ధతో భాగవతం చదువుచుండెను. అందు వృషభ కుటుంబంలోని నవనాథులు లేదా సిద్ధులగు కవి, హరి, అంతరిక్ష, ప్రబుద్ధ, పిప్పలాయన, ఆవిర్హోత్ర, ద్రుమిత్ర, చమన్ మరియు కరభజన్లు భాగవత ధర్మసూత్రములను జనక మహారాజుకు చెప్పుచుండిరి. జనకుడు నవనాథులకు ముఖ్యమైన ప్రశ్నలు కొన్ని అడిగెను. వారొక్కరు సంతృప్తికరమైన సమాధానములిచ్చిరి. అందులో మొదటివాడగు కవి భాగవత ధర్మమును బోధించెను. హరి భక్తుని లక్షణములను, అంతరిక్షుడు మాయను దాటుటను, పిప్పలాయుడు పరబ్రహ్మమును, ఆవిర్హోత్రుడు కర్మను, ద్రుమిలుడు భగవంతుని అవతారములను వారి లీలలను, చమన్ భక్తుడు కానివాడు చనిపోయిన పిమ్మట పరిస్థితిని, కరభజనుడు యుగయుగములయందు భగవంతుని ఉపాసించుచు వేరువేరు విధములను సంతృప్తికరముగా బోధించిరి. వారి సారాంశమేమనగా కలియుగంలో మోక్షము పొందుటకొకటే మార్గము కలదు. అదే మన గురువుని లేదా హరి పాద అరవిందములను స్మరించుట. పారాయణం ముగించిన పిమ్మట కాకాసాహెబ్ నిరుత్సాహపడి శ్యామ్తో ఇట్లనెను: నవనాథులు భక్తి విషయమై చెప్పినారు. ఎంత అద్భుతంగా నున్నది! దాని ఆచరించుట ఎంత కష్టము! నవనాథులు పూర్ణ జ్ఞానులుగాని మనవంటి మూర్ఖులకు వారు వర్ణించిన భక్తిని పొందుటకు వీలగునా? అనేక జన్మలెత్తినను మనము దానిని సంపాదించలేము. అట్లయిన మనకు మోక్షం వచ్చునెట్లు? కాబట్టి అట్టి దానిని మనమాచరించరాదని తెలియున్నది. కాకాసాహెబ్ నిరుత్సాహము, నిరాశలు శ్యామ్ ఇష్టపడలేదు. వెంటనే అతడిట్లనెను: ఎవరైతే వారి అదృష్టవశము చేత బాబా వంటి ఆభరణములు పొందిరో అట్టివారు నిరాశ చెంది ఏడ్చుట విచారమైన సంగతే. వారికి బాబాయందు నిశ్చలమైన విశ్వాసమే ఉన్నదో వారు చిరాకు చెందేదెలా? నవనాథుల భక్తి బలమైనదే ఉండవచ్చు. కాని మనది మాత్రం ప్రేమానురాగాలతో నిండియుండలేదా? హరినామస్మరణ, గురునామస్మరణ మోక్షప్రదమని బాబా నొక్కి చెప్పియుండలేదా? అట్లయినచో భయముగాని ఆందోళనగాని అవకాశమేది? కాకాసాహెబ్ శ్యామ్ చెప్పిన సమాధానంతో సంతృప్తి చెందలేదు. నవనాథుల భక్తిని పొందుటెట్లు అను మనోవేదన కలిగి ఆందోళనతో చికాకుగా నుండెను. ఆ మరుసటి ఉదయమే ఈ క్రింది అద్భుతము జరిగెను. ఆనందరావు సౌకాడే అనువాడు శ్యామ్ను వెతుకుతూ పురాణ కాలక్షేపం జరుగుతున్న స్థలమునకు వచ్చెను. కాకాసాహెబ్ భాగవతము చదువుచుండెను. సాకాడే శ్యామ్కు దగ్గరగా కూర్చుండి అతని చెవిలో నేమో చెప్పుచుండెను. అతడు మెల్లగా తాను కాంచిన స్వప్న దృశ్యమును శ్యామ్కు చెప్పుచుండెను. అది పురాణ కాలక్షేపమునకు కొంచెం ఆటంకమును కలుగజేసెను. కాకాసాహెబ్ పురాణం చదువుట మాని విషయమేమని అడిగెను. శ్యామ్ ఇట్ల నుడివెను: నిన్న నీ సంశయమును తెలిపితివి. దానికి సమాధానమిదిగో. బాబా సాకాడేకు చూపిన స్వప్న దృశ్యమును వినుము. రక్షకమైన భక్తి వేరేదియు దీనిని సాధించలేదు. గురుని పాదములు భక్తితో ధ్యానించిన చాలును అని బాబా నొక్కి చెప్పియున్నారు. అందరూ ముఖ్యంగా కాకాసాహెబ్ ఆ దృశ్యమును వివరంగా వినగోరిరి. వారి కోరిక ప్రకారం సాకాడే ఆ దృశ్యమును క్రింది విధంగా చెప్పనారంభించెను. లోతైన సముద్రంలో నడుము వరకు దిగి అచట నిలిచితిని. హఠాత్తుగా అచట సాయిబాబాను చూసితిని. రత్నములు తాపిన చక్కని సింహాసనంపై బాబా కూర్చొని ఉండెను. వారి పాదములు నీటిలో ఉండెను. బాబా రూపమును చూసి మిగుల ఆనందించితిని. అది నిజమువలె నుండెను కాని స్వప్నమువలె కానరాకుండెను. దానిని నేను స్వప్నమని అనుకోలేదు. మాధవరావు కూడా అచ్చట నిలిచియుండెను. శ్యామ్ ఆనందరావు బాబా పాదములపై పడెను అని సలహా నిచ్చెను. నాకు కూడా నమస్కరించవలెనని ఉన్నది. కాని వారి పాదములు నీటిలో ఉన్నవి కనుక నా శిరస్సుకు వారి పాదములెట్లుంచగలను? నేను నిరుత్సాహముండెను అని నేనంటిని. అది విని అతడు బాబాతో నిట్లనెను: ఓ దేవా, నీటిలో ఉన్న నీ పాదములు బయటికి తీయుము. వెంటనే బాబా తన పాదములు బయటికి తీసెను. క్షణమైన ఆలస్యం చేయక నేను వారి పాదములను మొక్కితిని. దీని చూచి బాబా నన్ను దీవించి ఇట్లనెను: ఇక పొమ్ము, నువ్వు క్షేమముగా పొందెదవు. భయమునకు గాని ఆందోళనకు గాని కారణము లేదు. శ్యామ్కు పట్టుపంచె ఒకటి దానము చేయుము. దానివల్ల మేలు పొందెదవు. బాబా ఆజ్ఞానుసారము సాకా పట్టుదోతిని తెచ్చెను. మాధవరావు కివ్వవలసినదని కాకాసాహెబ్ వేడెను. శ్యామ్ అందుల ఒప్పుకొనలేదు. ఏలనగా బాబా తనకు అట్టి సలహా నివ్వలేదు కనుక. కొంత వివాదం జరిగిన పిమ్మట కాకాసాహెబు చీట్లు వేసి తెలిసికొనుటకు సమ్మతించెను. సంశయ విషయముల యందు చీటీ వేసి సంశయము తీర్చుకొనుట కాకాసాహెబ్ స్వభావము. పుచ్చుకొనుము, నిరాకరించుము అని రెండు చీటీలు వ్రాసి బాబా పాదుకల వద్ద పెట్టిరి. ఒక బాలునితో అందులో ఒకదానిని తీయించిరి. పుచ్చుకొనుము అని చీటీ ఎంచుటచే మాధవరావు దోవతి ఇచ్చిరి. కాకాసాహెబ్ సంశయము తీరెను. ఇతర యోగుల మాటలు కూడా గౌరవించవలసినదని ఈ కథ ప్రబోధించుచున్నది. కాని మన తల్లియగు గురువునందు పూర్ణమైన భక్తి విశ్వాసములుండవలెను. వారి బోధల ప్రకారం నడవవలెను. ఎందుకనగా మన కష్టసుఖములు ఇతరుల కంటే వారికే బాగా తెలిసియుండును. నీ హృదయ ఫలకమందు బాబా చెప్పిన ఈ దిగువ పలుకులను చెక్కుము. ఈ లోకములో అనేకమంది యోగులు గలరు. కాని మన గురువు అసలైన తండ్రి. ఇతరులు అనేక సుబోధలు చేయవచ్చును. కాని మనము మన గురువు యొక్క పలుకులను మరవరాదు. వేయేల హృదయపూర్వకముగా నీ గురువును ప్రేమించుము. వారికి సర్వస్వ శరణాగతి వేడుము. భక్తితో వారి పాదములను మొక్కుట్లు. అట్లు చేసినచో సూర్యుని ముందు చీకట్లు లేనట్లు నువ్వు దాటలేని భవసాగరము లేదు. కర్రబల్ల మంచము బాబాదే, మహల్సాపతిది కాదు. బాబా షిరిడీకి చేరిన కొద్ది కాలములకే 4 మూరల పొడవు, ఒక జానెడు వెడల్పు గల కర్రబల్ల మీద 4 చివరాకులు, 4 దీపములకు ప్రమిదలు పెట్టి ఒకదానిపై పడుకొనువారు. కొన్నాళ్ళు గడిచిన పిమ్మట బాబా దానిని విరిచి ముక్కలు చేసి పారవేసెను. ఒకనాడు బాబా దాని మహిమను కాకాసాహెబ్కు వర్ణించి చెప్పుచుండెను. ఇది విని అతడు బాబా కిట్లనెను: మీకింకను కర్రబల్ల యందు మక్కువ ఉన్నచో ఇంకొక బల్ల మీ కొరకు మసీదులో వేలాడ వేసెదను. దానిపై మీరు సుఖముగా నిద్రించవచ్చును. అందుకు బాబా ఇట్లనెను: మహల్సాపతిని దిగువ విడిచి నే నొక్కటినే పైన పడుకొనుట ఇష్టం లేదు. కాకాసాహెబ్ ఇట్లనెను: మహల్సాపతి కొరకు ఇంకొక బల్లను తయారు చేయించెదను. బాబా అతడిట్ల బల్లపై పరుండగలడు? బల్లమీద అంత ఎత్తున పడుకొనుట సులభమైన పనికాదు. ఎవరు మిక్కిలి పుణ్యవంతురో వారే పడుకొనగలరు. ఎవరైతే కండ్లు తెరచి నిద్రించగలరో వారికే అది వీలగును. నేను నిద్రపోవునప్పుడు మహల్సాపతి నా పక్కన కూర్చుండి తన చెయ్యి నా హృదయంపై నుంచమనెను. అచ్చటి నుండి వచ్చు భగవన్నామస్మరణను వినుమనెదెను. నేను పడుకొనినచో నన్ను లేవగొట్టి మనెదను. దీనినే అతడు నెరవేర్చుకోలేనన్నాడు. నిద్రలో కునుకుపాట్లు పడుచుండును. నా హృదయంపై వాని చేతి బరువును గమనించి ఓ భక్తా అని పిలిచెదను. వెంటనే కండ్లు తెరచి కదులును. ఎవడైతే నేలపై చక్కగా నిద్రించలేడో, ఎవడు కదలకుండా ఉండలేడో, ఎవడు నిద్రకు సేవకుడో వాడు ఎత్తైన బల్లమీద నెట్ల పడుకొనగలడు? అతను అనేక పర్యాయములు బాబా తన భక్తులయందు ప్రేమచే నిట్లనెను. మంచిగాని చెడ్డగాని ఏది మనదో అది మన దగ్గరనున్నది. ఏది ఇతరులదో అది ఇతరుల వద్దనున్నది. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 45వ అధ్యాయం సంపూర్ణం.